నా పేరు రికార్డులలో ఉండటం కాదు, నా పేరు మీదే రికార్డులుంటాయి. మొన్నటి వాల్తేరు వీరయ్యలో చిరంజీవి చెప్పిన డైలాగ్ ఇది. దీనికి తగ్గట్లుగానే ఎన్నో రికార్డులు ఇప్పటికే మెగాస్టార్ పేరు మీద వచ్చాయి. ఇప్పుడేకంగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనే చిరు పేరు ఎక్కేసింది. మరి ఏ విషయంలోనూ చిరంజీవి ఈ రికార్డు అందుకున్నారు? నలభై ఏళ్ల కింద సరిగ్గా ఇదే రోజు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున చిరంజీవి నటించిన మొదటి సినిమా ప్రాణం ఖరీదు విడుదలైంది. నాలుగున్నర దశాబ్దాలుగా ఇండియన్ సినిమాలో ఓ ప్రత్యేకమైన పేజీని లిఖించారు చిరు. సినీ ప్రయాణంలో ఎన్నో రికార్డులు సొంతం చేసుకున్న చిరంజీవి ఇప్పుడు గిన్నిస్ రికార్డ్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటును సంపాదించుకున్నారు. చిరంజీవి అంటేనే డాన్సులు, డాన్సులు అంటేనే చిరంజీవి. ఒకప్పుడు పాటలొస్తే థియేటర్ నుంచి బయటకి వెళ్లే ప్రేక్షకుల్ని కేవలం పాటల కోసమే థియేటర్కి వచ్చే స్థాయికి తెలుగు సినిమాను చేర్చారు చిరు. ఈ డాన్సులే ఇప్పుడు ఆయన్ని గిన్నిస్ బుక్ లోకి చేర్చాయి. నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల డాన్స్ మూమెంట్స్ ని చేశారు చిరంజీవి. ప్రపంచంలోనే డాన్సుల్లో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకున్న తొలి నటుడుగా అరుదైన రికార్డుని సృష్టించారు చిరంజీవి. తనకు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టమని, నటన కంటే డాన్స్ పైనే తనకు ఎక్కువ ఇష్టం ఉండేదని చెప్పుకొచ్చారు మెగాస్టార్. ఎంతైనా డాన్సుల్లో గిన్నిస్ రికార్డ్ అంటే చిన్న విషయం కాదు. మెగాస్టార్ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. నా పేరు రికార్డులలో ఉండటం కాదు, నా పేరు మీదే రికార్డులుంటాయి. మొన్నటి వాల్తేరు వీరయ్యలో చిరంజీవి చెప్పిన డైలాగ్ ఇది. దీనికి తగ్గట్లుగానే ఎన్నో రికార్డులు ఇప్పటికే మెగాస్టార్ పేరు మీద వచ్చాయి. ఇప్పుడేకంగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనే చిరు పేరు ఎక్కేసింది. మరి ఏ విషయంలోనూ చిరంజీవి ఈ రికార్డు అందుకున్నారు? నలభై ఏళ్ల కింద సరిగ్గా ఇదే రోజు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున చిరంజీవి నటించిన మొదటి సినిమా ప్రాణం ఖరీదు విడుదలైంది. నాలుగున్నర దశాబ్దాలుగా ఇండియన్ సినిమాలో ఓ ప్రత్యేకమైన పేజీని లిఖించారు చిరు. సినీ ప్రయాణంలో ఎన్నో రికార్డులు సొంతం చేసుకున్న చిరంజీవి ఇప్పుడు గిన్నిస్ రికార్డ్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటును సంపాదించుకున్నారు. చిరంజీవి అంటేనే డాన్సులు, డాన్సులు అంటేనే చిరంజీవి. ఒకప్పుడు పాటలొస్తే థియేటర్ నుంచి బయటకి వెళ్లే ప్రేక్షకుల్ని కేవలం పాటల కోసమే థియేటర్కి వచ్చే స్థాయికి తెలుగు సినిమాను చేర్చారు చిరు. ఈ డాన్సులే ఇప్పుడు ఆయన్ని గిన్నిస్ బుక్ లోకి చేర్చాయి. నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల డాన్స్ మూమెంట్స్ ని చేశారు చిరంజీవి. ప్రపంచంలోనే డాన్సుల్లో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకున్న తొలి నటుడుగా అరుదైన రికార్డుని సృష్టించారు చిరంజీవి. తనకు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టమని, నటన కంటే డాన్స్ పైనే తనకు ఎక్కువ ఇష్టం ఉండేదని చెప్పుకొచ్చారు మెగాస్టార్. ఎంతైనా డాన్సుల్లో గిన్నిస్ రికార్డ్ అంటే చిన్న విషయం కాదు. మెగాస్టార్ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి.